హలో అండి, ఎప్పుడు చికెన్ తీసుకొస్తున్నారు, చికెన్ వద్దని చెప్పాను నేను. చికెన్ కాకపోతే మటన్ తీసుకురావాలా ఏంటి అని అడిగారు మా వారు.
త్యాగం.
నా కోసం చేయొద్దులే, దబ్బ తీసురా చాలు అని చెప్పాను. ఆయన చికెన్ తప్ప ఏమి తినరు. ఆయనకు ఆపోజిట్ నేను.
ఈ
దేవి పాకేవి గెంతేవి అన్ని తినేస్తాను నేనైతే.
చే
అవన్నీ ఎలా తింటావు అని అడుగుతారు అప్పుడు కూడా.
కానీ దబ్బని సన్నగా
ఎప్పుడు నువ్వు తినొద్దు అని అడగరు. ముక్కలు కట్ చేసుకొని నీట్ గా కడుక్కొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ వెలిగి
గిన్నె పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు 3 కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి.
చిన్న
ఉల్లిపాయలు వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేసి వేయించుకోవాలి.
ఉల్లిపాయ ఉడకబెట్టి
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక పక్కన పెట్టుకున్న దబ్బని ఇందులో వేసి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి.
ఎందుకో
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోదనేసి ఇంకో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
ఫస్ట్ ఒక స్పూన్, ఇప్పుడు ఒక స్పూన్ వేసాను కదా, ఇప్పుడు 2 స్పూన్లు వేసినట్టు.
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వీటిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి కాసేపు. ఫస్ట్ ఉడకబెట్టుకున్నా సరే ఇందులో వాటర్ పడతాయండి, ఎందుకంటే ఇంకా సాగుతూనే ఉంటది.
నేను ఫస్ట్
ఫస్ట్ వాటర్ ఎందుకు పోసానంటే కర్రీలా కాకుండా ఫ్రైలా చేద్దామని.
కొంచెం
దగ్గర పడ్డాక ఒక స్పూన్ స్టార్ మసాలా, 2 స్పూన్లు కారం వేసి అంతా కలుపుకోవాలి మిక్స్ అయ్యేలాగా.
మిక్స్ అయ్యేలా మూత పెట్టి మూత పెట్టి
కలుపుకున్నాక 5 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. 5 నిమిషాలు మగ్గబెట్టుకున్నాం కదా, ఇప్పుడు చికెన్ మసాలా వేసుకోవాలి.
వీటిలో చికెన్
మసాలా వేసాక మళ్ళీ మూత పెట్టకూడదు, స్లో మంట మీద నిదానంగా వేపుకోవాలి దగ్గర పడే వరకు.
మీకు
ఏమైనా మసాలాలు కావాలంటే వేసుకోండి.
ఎక్కువ
ఎక్కువ మసాలాలు తినకండి, ఆరోగ్యానికి మంచిది కాదు. కొంచెం కొంచెం దానికి సరిపడా వేసుకోండి.
లాస్ట్
లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నా 2 నిమిషాలు పొయ్యి మీద నుంచి స్టవ్ ఆఫ్ చేసేయండి, అంతేనండి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఇంట్లో సరేనండి, ఇంకో వీడియోలో కలుస్తా ఉంటానండి. Bye bye.